సనాతన ధర్మంలో సన్నాసులు అనే శీర్షికలో భాగంగా మనం ఎవరైతే హిందూ ధర్మం పేరిట ముసుగు వేసుకొని స్వామీజీలుగా, బాబాలుగా, గురువులుగా చలామణి అవుతూ హిందూ ధర్మంలోనిటువంటి దేవతల్ని, దేవుళ్ళని, మహాపురుషుల్ని, సిద్ధుల్ని, అసలైనటువంటి యోగుల్ని దూషిస్తూ, తక్కువ చేస్తూ, నేను మాత్రమే సిద్ధుణ్ణి, మిగతా వాళ్ళందరూ కూడా కాదు అని అక్కడికి వచ్చేటటువంటి అమాయక జనానికి ధర్మం పట్ల విరక్తి కలిగేలా, అధర్మాన్నే ధర్మం అనే భ్రమ కలిగేలా చేస్తున్నారు. అటువంటి వారిని మనం ఎట్టి పరిస్థితుల్లో ఎంకరేజ్ చేయకూడదు. మన కుటుంబ సభ్యుల్ని కాపాడుకోవాలి. మన కుటుంబ సభ్యుల్ని కాపాడుకోకపోతే ఎంత ప్రమాదమో మీకు రానున్న రోజుల్లో తెలుస్తుంది. యాక్చువల్గా ఇవాళ మిత్రుడు రావాల్సి ఉండే సోదరుడు తన తండ్రి ఏ విధంగా ఈ గద్ద గురువుల్ని నమ్మి ఒక ట్రామాలోకి వెళ్ళిపోయాడో, ఈవెన్ కుటుంబ సభ్యుల్ని కూడా ఖాతరు చేయట్లేదో మనకు తెలియజేశాడు. కానీ ఇవాళ శివాజీ మహారాజు జయంతి వేడుకలు ఆయన ఆర్గనైజ్ చేస్తూ ఉండటం వల్ల రాలేకపోయారు స్టూడియోకి. బుధవారం ఆ కార్యక్రమాన్ని పోస్ట్ పోన్ చేసుకోవడం జరిగింది. అలాగే ఆ సోదరుడి తల్లి కూడా వస్తారు, అంటే ఆవిడ కూడా తన అభిప్రాయాన్ని చెబుతారు అని చెప్పేసి చెప్పారు. వారి ఆవేదన నేను మాటల్లో విన్నాక ప్రత్యక్షంగా వారిని ఇక్కడికి తీసుకువచ్చి వారి ద్వారా మీకు విషయాల్ని అవగతమయ్యేలా చెప్పాలని చెప్పి నేను ఆలోచిస్తూ ఉన్నాను. అది ఎప్పుడు నెరవేరుద్దా అనేది అంటే ఇంకొక రెండు రోజులు ఆలస్యం అవుతోంది, దయచేసి మన్నించండి. కారణం ఆయనకు వ్యక్తిగతంగా కొన్ని పనులు ఉండటం వలన రాలేకపోతూ ఉన్నారు. ఎర్లీ మార్నింగ్ ఇక్కడికి మనది లైవ్ ఎప్పుడు కూడా మార్నింగ్ న్యూస్లో భాగంగా అది చెప్పాలనుకుంటున్నాం కాబట్టి. సో బుధవారం పొద్దున్న ఎనిమిది గంటలకి సదరు బాధితుడు మన దగ్గరకు వస్తారు. ఎవరతను, ఏం చెప్పబోతున్నారు అనేది కొనసాగింపు ఉంటుంది. ఈ లోపల అందినటువంటి మరికొంత సమాచారం, ఈ గద్ద గురువు ఏం చేస్తున్నారు అనే విషయానికి సంబంధించి, వీరు ఒకసారి మనుషులు లోపలికి వెళ్ళాక ఇక్కడ ఏదో ఉందని వెళ్ళాక పార్కింగ్ ఫీజు నుంచి ప్రతిదీ కూడా మన దగ్గరే వసూలు చేస్తూ ఎక్కడ ఏమీ ఉచితం లేకుండా ఒక రకమైన కృత్రిమ వాతావరణాన్ని సృష్టించి ఏదో ఉంది అనే భ్రమని కల్పించి అక్కడ ప్రసాదాల్లో, తీర్థాల్లో అనుమానాస్పదమైనటువంటి విషయాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒకసారి వెళ్ళినటువంటి వ్యక్తి వ్యక్తుల్లో ఒక వంద మంది వ్యక్తుల్లో పది మంది ఆ ట్రాప్లో పడిపోతూ ఉన్నారు. తొంభై మంది లక్కీగా బయటకు వస్తున్నారు because of their luck. అదే చెప్పా కదా లక్కీగా అని. కాబట్టి ఇక్కడ ఎలా వారు ఈ విధంగా గురవుతున్నారు అనేది మనకు ఒక బాధితుడు ఫోన్ చేసి చెప్పారు. ఏమండి, నేను పన్నెండేళ్ళు సేవ చేశాను మనోడికి. పన్నెండేళ్ళు సేవ చేస్తే నాకు ఒక ఎంత వాల్యుబుల్ టైం పోయిందంటే, ఇప్పుడు నా వయస్సు ముప్పై రెండు సంవత్సరాలు, నేను చాలా సంవత్సరాల పాటు ఆయనకి సేవ చేశాను అంటే యుక్త వయసులో వెళ్ళిపోయాడు అక్కడికి. యుక్త వయస్సులో వెళ్ళిపోయి అక్కడ ఈ గద్ద గురువులు ఏం చెప్తారంటే, మీకు పెళ్ళిళ్ళు చేస్తామని చెప్తారంట. యుక్త వయసులో ఉన్న కుర్రోళ్ళకి మీకు పెళ్ళిళ్ళు చేసి పెడతామని చెప్తారంట. అమ్మాయిలకు కూడా కొన్ని రకాలైనటువంటి లాక్స్ ఉంటాయి. సో ఇట్లా లాక్ చేసి వారిని అక్కడ సేవకులుగా మార్చేసి ఆ రకమైనటువంటి కృత్రిమమైనటువంటి వాతావరణంలో నెట్టివేస్తూ ఉన్నారు ఈ గద్ద గురువులు. ఎంత కోల్పోయారంటే ఆయన ఒక ఉదాహరణ చెప్పాడు. బంగారు శివలింగం ఒకటి తయారు చేశాడంట. తయారు చేయాలని ఆలోచించాడంట ఈ గద్ద గురువులు. ఈ గద్ద గురువు ఈ బంగారు శివలింగాన్ని షిరిడీలో స్థాపించాలని తొలుత అనుకుని అందరి దగ్గర కలెక్ట్ చేశారు. కలెక్ట్ చేసే ప్రాసెస్లో ఈ బాధితుడి తల్లి ఎంత ఇన్వాల్వ్ అయిపోయిందంటే మనోడి మాటలకి చెవిపో అంటే బట్ అంటే డబ్బులు లేవు, కానీ చెవులుకున్నటువంటి ఆ బంగారు ఆభరణాలను తీసేసి ఇచ్చేయడం జరిగింది. ఇలా ఎంతోమంది దగ్గర, లేని వాళ్ళ దగ్గర, ఉన్న వాళ్ళ దగ్గర అప్పులు చేసి ఇస్తున్న వాళ్ళ దగ్గర దోచుకొని లింగాల్ని తయారు చేయటం, ఆ లింగం మీద అభిషేకం చేస్తే లక్ష రూపాయల ఫీజు, అదే రకరకాల బ్రాంజ్ లింగము, సిల్వర్ లింగము, బంగారు లింగము, ఇసుక లింగము, పుసక లింగము, వాడి మామూలుగా కాదు, ఒక లింగం కాదు, బోల్డు రకాల లింగాల పేరిట వ్యాపారం జరుగుతూ ఉంది. మనుషులకి ఏంటంటే ఏదో ఒకటి అప్పుడు అందులో పోసేస్తే, ఇందులో తీసేస్తే, ఇందులో చేసేస్తే వచ్చే భావనలో ఉన్నటువంటి మానసిక స్థితి నుంచి బయటికి రాలేకపోతూ ఉన్నారు. ఇది శతాబ్దాల కాలంగా మన మీద ఉన్నటువంటి ప్రభావం. మనం వికాసం వైపునే ఉండేవాళ్ళం. కాకపోతే తురష్కులు, డచ్చు, పోర్చుగీసు, బ్రిటిష్ వాళ్ళు ఎంతమంది మన మీద దాడి చేసి ఎన్ని విధాలుగా సంస్కృతి మీద అటాక్ చేస్తే ఇలా చిన్నాభిన్నం అయిపోయి ఉన్నాం. మళ్ళీ మనం వికాసం వైపు నడవాలి. ఆఫ్కోర్స్ ఇప్పుడు ఉన్నటువంటి సోషల్ మీడియాలో వస్తున్నటువంటి కథనాల ఆధారంగా చైతన్యం దిశగా నడుస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఈ సనాతన ధర్మంలో సన్నాసుల పేరిట ఉన్నటువంటి ఈ గద్ద గురువే కాకుండా ఇంకొకడు ఉన్నాడు. వీడిని ఏ గురువు అనాలో తెలియదు, అంటే ఇప్పుడు లేడు, చచ్చిపోయాడు. త్రైత సిద్ధాంతం మీరు వినే ఉంటారు. మీరు వద్దన్నా కూడా ఆ పుస్తకాలు మీ దగ్గరికి వస్తూ ఉంటాయి. త్రైత సిద్ధాంత భగవద్గీత, భగవద్గీత అనగానే వీడు మనోడే అనుకుంటాం. వాడు మనోడు కాదు, మనలా కనిపించే అత్యంత ప్రమాదకరమైనటువంటి శత్రువు హిందూ ధర్మానికి చెప్పేది. ఈ త్రైత సిద్ధాంత అనే పేరుతో వచ్చేటటువంటి బొట్లను కానీ, కట్లను కానీ, పుస్తకాలను కానీ వేటిని కూడా నమ్మకూడదు. వాటిని ఇమ్మీడియట్గా అక్కడికక్కడే పాత్ర వేసేయాలి. విచిత్రమైనటువంటి ఒక బొట్టు ఉంటుంది. వాళ్ళ వ్యవహారం అంతా కూడా బ్రహ్మల్ని, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని కించపరుస్తాడు. నేను పదేళ్ల క్రిందటే వాడికి సంబంధించిన ఒక వీడియోని పెట్టుకున్నాను. ఇవాల్టి కార్యక్రమంలో ఈ సనాతన ధర్మంలో సన్నాసి ఈ దరిద్రుడు ఆల్రెడీ సచ్చాడు. కాకపోతే వాడికి సంబంధించిన పరంపర ఇప్పటికీ కొనసాగుతూ ఉంది మన తెలుగు రాష్ట్రాల్లోనే. వీడికి సంబంధించిన కథనాలు కూడా మేము త్వరలోనే ప్రసారం చేస్తాము, చూడండి. చూస్తున్నారుగా ఎలా ఉన్నాడో. సో యాజ్ it ఈస్గా గద్ద గురువులందరి పోలికలు ఒకేలాగా ఉంటాయి.
వీడికి మీద కొంచెం క్వాలిటీ పిక్ కావాలంటే నేను చెప్తా. వీడు లేడు ఇప్పుడు. ఇప్పుడు ఉన్నంతకాలము ఎంత దారుణముగా ఎన్ని విధాలుగా ధర్మాన్ని హేళన చేసేవాడు. ఈయన గారు త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, చతుషష్టాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞాన హిందూ కాదు హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు. ఇతగాడు ఇతగాడు చేసినటువంటి వ్యాఖ్యలు ఎలా ఉన్నాయి చూడండి.
అవకాశం లేదు. వాడు ఆయన ఏం చేసినంటే, నేను దేవుని దగ్గరికి పోతున్నాను, నాకే కర్మ ఉన్నా కానీ దేవుడే చూసుకుంటాడు అన్నాడు. సరే నాయన, ఏ దేవుడు అని అడిగినాం. అంటే ఎంత వాళ్ళ లెక్కలు ఏ దేవుడు ఏమో మళ్ళా అంటే మన లెక్కలో ఒకటే దేవుడు, అతని లెక్కలు ఏ దేవుడు ఉన్నాడో నాకు తెలియదు. అంటే సరేలేని నాకు అందరికంటే పెద్ద దేవుడు వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామికి నేను దర్శనానికి పోతున్నాను, ఏమున్నా ఆయన చూసుకుంటాడు, మొదటి ఆయన కాపాడుతున్నాడు అని. నేనేమంటున్నా అంటే, ఎక్కడో ఉండే వెంకటేశ్వర స్వామి నేను కాపాడుతున్నాను అంటున్నావు, నీ ప్రతినిత్యము నీ లోపలనే ఉండి, నీ వెంటనే ఉండి, నీ దగ్గరనే ఉండి, నీకు అత్యంత సమీపంలో ఉండేవాడు వాడు దేవుడు ఒకడు ఉన్నాడు, వాడు నిన్ను కాపాడుతున్నాడు, వాడు చూసుకుంటున్నాడు, నువ్వు అర్థం చేసుకోకుండా ఎక్కడో ఉండేవాడు చేస్తున్నాడు అంటున్నావే, అతనికి అతనే చేస్తున్నాడు, నీకు ఎట్లా నమ్మకం, అతనే కాపాడుతున్నాడు ఏమని నువ్వు నమ్ముతావు అంటే, ఆయన కాపాడేది ఎవరితో చేస్తే అందరినీ ఆయనే కాపాడేది అన్నాడు. సరే, అందరినీ ఆయనే కాపాడుతున్నాడు, సరే నువ్వు పో, అట్లే ఏమన్నా కాపాడితే కాపాడుతావు, నీ ఇష్టము, నీ అది నీ నీ మీద ఆధారపడి ఉంటుంది, నువ్వేం తెలుసుకున్నావో నీకు అది తెలిసింది చెప్పావు. అతను పోయినాడు. పోయిన తర్వాత అక్కడే గుడి దగ్గరికి పోయిన తర్వాతనే తోపులాట్లో కింద పడ్డాడు. కింద పడి కాలుకి దెబ్బ తగిలింది. సరే మళ్ళీ ఎవరో లేపినారు, మళ్ళీ కుంటుకుంటూ కుంటుకుంటూ వచ్చినాడు ఆయన. మళ్ళీ క్యూ లైన్లో నిలబడినప్పుడు తోపులాట్లో కింద పడినాను అని అంటున్నావు కదా, మళ్ళీ క్యూ లైన్లోనే నేను దేవుడు కాపాడలేదు కదా, గుడి దగ్గరనే గుడి ముందరనే మరి నువ్వు పోయినప్పుడే ఎందుకు కాపాడలేదు అని అడిగినాం. అంటే వాడు తోసినాడు వీడు తోసినాడు అని చెప్పినాడు. సరే వాళ్ళు తోసినప్పుడు వెంకటేశ్వర స్వామి కాపాడలేదు కదా, గుడి ముందరనే కాపాడకపోతే మారి అతను ఉంటే సామాన్లన్నీ ఎత్తుకుని పోయినారు, ఆ బ్యాగు ఆయన గుడ్డలు అన్నీ, ఆ కట్టుకుంటే గుడ్డలు తప్ప ఏమీ లేవు అన్నమాట.
ఇతను ఏం చెప్తున్నాడంటే, వెంకటేశ్వర స్వామిని ఎందుకు నమ్ముతున్నావు, అది నా దేవుడా, క్యూ లైన్లో నువ్వు పడిపోతే నువ్వు క్యూ లైన్లో ఉన్న నిన్నే రక్షించలేదు, దగ్గర ఉన్న నిన్నే నిన్నే ఎందుకు రక్ష రక్షిస్తాడు, అసలైన దేవుడు వేరే ఉన్నాడు అనే కోణంలో చెబుతూ కాషాయం ధరించి త్రైత సిద్ధాంత భగవద్గీత అనే పేర్లు పెట్టుకొని అగైన్ ఆయన వెంకటేశ్వర స్వామికి, బ్రహ్మకి ఇత్యాది దేవీ దేవతలందరికీ అగెనిస్ట్గా మాట్లాడతాడు. ఎంత దరిద్రంగా మాట్లాడతాడంటే,
అంటే ఇప్పుడు మళ్ళీ ఆ గుడ్డలు ఎత్తుకొని పోయినప్పుడు ఆ బ్యాగ్ ఎత్తుకొని పోయినప్పుడు వెంకటేశ్వర స్వామి అక్కడ కుండ మీదనే కాపాడలేదు ఆయన్ను, సరిపోయింది. ఆ దొంగ కూడా ఏం చేసినంటే వెంకటేశ్వర స్వామికి ముక్కలు వచ్చిండు, నేను పోయి దొంగతనం బాగా జరగాల స్వామి అని. వాడేమంటున్నాడు, అబ్బా స్వామి మొక్కులు వచ్చింటే బాగా దొంగతనం జరిగింది నాకు అని వాడు వెంకటేశ్వర స్వామిని పొగుడుతున్నాడు. ఈడేమనుకుంటున్నాడు, అంతగా నేను వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఇచ్చిన గుడ్డలు సరిగా చూసుకోలేదు, ఈడేమో తిడుతున్నాడు అనుకో. తర్వాత అక్కడి నుండి ఇంటికి రావాలంటే నేను చాలా శ్రమపడి రైల్వే స్టేషన్కి వచ్చాడు నడిచి కొండ మీద నుంచి. మళ్ళీ అక్కడే ఇంటి, మళ్ళీ రైల్వే స్టేషన్ నుండి ఇంటికి పోవాలి కదా.
చూడండి ఎంతమంది జనం అక్కడ ఉన్నారు. కొంచెం వీడియో క్లారిటీగా లేకపోయినా ఇంతమంది జనాన్ని, వీళ్ళందరూ హిందువులే, వీళ్ళందరూ హిందువుల్ని ఇలాంటి మూర్ఖులు సన్నాసులు ఎలా ప్రభావితం చేస్తున్నారో చూడండి. అప్పటి వరకు ఉన్న బొట్టు కట్టు ఆచారాన్ని పక్కన పెట్టించి ఏదైతే నమ్మారో దానిపైన ఏహ్యభావం కలిగేలాగా స్పీచ్లు.
తాండూరు పోవాల, తాండూరు పోవాలంటే దగ్గర ఏమన్నా ఓ స్టేషన్ రెండు స్టేషన్లు అంటే గబుక్కని దిగిపోతుంది. ఎక్కడ సరే ఎవరో చికెన్ వస్తారు పట్టుకుంటారు, అప్పుడైనా ఆయనకి ఇబ్బంది. మొత్తం మీద చూడమే ఏమనుకున్నా అంటే తాను చేసినటువంటి అదే అంటే తాను అనుకునేటువంటి సత్యం కాదు. అవదే మన బ్రహ్మదేవుని విడిచిపెట్టినవాడు విష్ణు బ్రహ్మనే కానీ వాళ్ళు కూడా ఏమన్నా మనం ఎవరల్లా విష్ణు కూడానా?
లంజ కొడుకే. అవును సార్. అందరు
ఈ ఒక్క పాయింట్ మీరు అండర్లైన్ చేసుకోండి. విష్ణువు అండ్ బ్రహ్మని ఏమనిపిస్తున్నాడు అక్కడికి వచ్చిన వాళ్ళతో చూడండి. మళ్ళీ నేను కొంచెం కొంచెం ఓపిక్గా ఇలాంటి వీడియోలు కొంచెం లందీగా మీకు అనిపించవచ్చు, కానీ మనం ఒక దాన్ని ఏమంటారు స్క్రూటినీ చేస్తున్నప్పుడు, ఒక అన్వేషణ చేస్తున్నప్పుడు, ఇలాంటి వాళ్ళని వడగట్టాల్సిన సమయం వచ్చినప్పుడు కొంచెం ఓపిక పట్టాల్సిన అవసరం ఉంటుంది.
తెలిసిపోతుంది. అవదే మన బ్రహ్మదేవుని విడిచిపెట్టినవాడు విష్ణు బ్రహ్మనే కానీ వాళ్ళు కూడా ఏమన్నా మనం ఎవరల్లా విష్ణు కూడానా?
లంజ కొడుకే. అవును సార్. అందరు
విష్ణువు లంజకొడికి, ఈశ్వరుడు లంజకొడికి, బ్రహ్మను కూడా ఆయన విడిచిపెట్టలేదు, మనం విడిచిపెట్టే కానీ ఆయన విడిచిపెట్టలేదు.
లంజ కొడుకు.
ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ చాలా చోట్ల చాలా వాళ్ళు చూసాం మేము బయట, రాముడు పట్టుకున్నారు అన్నమాట. రాముడు దేవుడు కాదని మీరు అంటున్నారు అని. నేను దేవుడు అని లేదు, దైవం అని లేదు, ఏమని లేదు. నేను మా మా కొద్ది మేము చరిత్ర చెప్పాను. ఒక దూరి వాలి సుగ్రీవులు అనే అన్నదమ్ముల మధ్య ఓ పేచీ వస్తే దాంట్లో ఈయన పంచాయతీ చేయని పోయి అక్కడ ఏం
ఇటువంటి ఇతగాడి పేరు ప్రబోధానంద, ఇప్పుడైతే లేడు, చనిపోయాడు. ఏదైనా ఒకటే అర్థం, కానీ పదప్రయోగాలతో మనోభావాలు దెబ్బతింటాయి ఇతడి ఫాలోవర్స్కి. మరి బ్రహ్మ విష్ణువుల్ని అంత నీచంగా మాట్లాడిన మా మనోభావాలు ఎంత దెబ్బతినాలరా? వీడికి సంబంధించిన ఫాలోవర్స్ ఎంత రౌడీ వెధవలంటే డైరెక్ట్గా చెప్తున్నా, ఎంత ఉక్రోషంతో ఉంటారంటే ఇటువంటి వీడియోలు వారికి చేరితే they ready to attack, ఏదన్నా చేయడానికి సిద్ధంగానే ఉంటారు. అనంతపూర్లో అనంతపురంలో ఉంటుంది వీడి తలకు సంబంధించిన మఠం. అక్కడ జేసీ బ్రదర్స్ అనుకుంటా ఫైట్ చేశారు అగెనిస్ట్ హిమ్. కానీ లోకల్ పొలిటీషియన్స్ ఇన్వాల్వ్మెంట్ వల్ల ఇతగాడు డామినేట్ చేశాడు. జేసీ దివాకర్ రెడ్డి అనుకుంటా, దివాకర్ రెడ్డి ఆర్ ప్రభాకర్ రెడ్డి. సో వాళ్ళు అక్కడ ఈ ధర్మానికి గ్లాని కలిగిస్తున్నాడని చెప్పేసి ఇతడి మీద చాలా పోరాటమే చేశారు. ఈ అనంతపురంలో ఉన్నటువంటి ఈ ప్రబోధానంద ఆశ్రమం ఎదురుగా నుంచి వినాయక చవితికి సంబంధించిన ఊరేగింపు జరిగితే ఈ ఉన్మాదులు, వీడి వలన ప్రభావితమైనటువంటి ఉన్మాదులు ఒక్కసారిగా ఆ వినాయకుడికి సంబంధించినటువంటి ఆ ఊరేగింపు మీద అటాక్ చేసి తీవ్రమైనటువంటి గాయాలు చేశారు భక్తులకి. ఇటువంటి నీచ నికృష్టులు, ఇటువంటి అధర్మపరులు, రక్కసులు మన ధర్మాన్ని పట్టి పీడిస్తున్న వారిలో ఉన్నారు. కాషాయం వేసేశాడు మనోడే, బొట్టు పెట్టుకున్నాడు మనోడే, ఇలా అనుకోవద్దండి. రుద్రాక్ష వేసుకున్నాడు మనోడే. ఈ మధ్య ఈ గద్దగురువుల ఆశ్రమానికి కొంతమంది అఘోరాలు వెళ్తున్నారని చూపిస్తున్నారు. ఎవడయా అఘోర? ఎవడఘోర? ఒళ్ళంతా విభూతి పూసుకొని ఉన్నవాడు అఘోరనా? అఘోరా అంటే ఒక గురువు చెప్పారు మాకు, అఘోర అంటే ఆ పేరులో ఏదో ఘోరం ఉంది, భయంకరంగా ఉంటాడని కాదు అర్థం. అఘోర అంటే ఘోరముగా ఉండకుండా ఉండేవాడు. అఘోరము దానికి ఘోరముకు ఆపోజిట్ వర్డ్ అది. ప్రశాంతంగా ఉండేవాడు, ఏ చీకు చింత లేనటువంటి వాడు, నిత్యము శివ తత్వములో ఉండేవాడు, తానే శివుడని ఆలోచించేవాడు, శివోహం శివోహం అనేవాడు, శివుడు ఎలా జీవిస్తాడో అలా జీవించేవాడు, ఎవరికి అందనివాడు, అతడు అఘోర. మా ఆశ్రమానికి అఘోరాలే వస్తున్నారు, నువ్వెవడివిరా విమర్శించటానికి, చూసుకో ఇది సర్టిఫికేట్ అంటాడు. పనికి మాలిన అమెరికా ఇన్స్టిట్యూట్లో, అమెరికాలో ఉన్నటువంటి ఏదో జిరాక్స్ కంపెనీ లేదా ఎక్స్రేలు తీసుకునేటటువంటి ఏవో ఒక దాన్ని ఏమంటారబ్బా, ఈ లూసిడ్ లాంటి కేంద్రాలు అవి. ఆరా ఆరాలు తీసేసుకొని ఇదిగో నేను గద్దని, అదే అదే సిద్ధని, బుద్ధుణ్ణి, బుద్ధులకు అతీతుణ్ణి అని చెప్పుకుంటే ఎలా సాధ్యం అవుతుంది? అరే నువ్వు మేము నమ్ముకున్న రాముణ్ణి, ఆంజనేయ స్వామిని, కృష్ణుణ్ణి అందరినీ కూడా తిడుతూ ఉన్నావు. ఈవెన్ శివుడు అంటే కూడా రెస్పెక్ట్ లేదు, కానీ శివుడిని అడ్డు పెట్టుకొని అసలు సాయిబాబా మీద బోల్డ్ కాంట్రవర్సీలు, ఆ కాంట్రవర్సీ మీద ఆ సబ్జెక్ట్ మీద వచ్చినటువంటి వాళ్ళు వీరంతా కూడా. సో ఇటువంటి వారి పట్ల మనం ఎంత జాగ్రత్తగా ఉండకపోతే అంత ప్రమాదం. ముఖ్యంగా ఈరోజు ఇటువంటి వాళ్ళ వల్ల మన తల్లిదండ్రులు వారు ప్రభావితం అవుతున్నారు. వాళ్ళు ఈ వీడియోలు చూసేసి అభిషేకాలకి వాటికి ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా మీకు ఉంటుంది, మీరు చూడొచ్చు. వీళ్ళు ఇప్పుడు మహాశివరాత్రికి సంబంధించి రకరకాల పూజలకి గాను మీకు రకరకాల రేట్లు ఉంటాయి. ఆ టోల్ ఫ్రీ నెంబరు మీరు ఒకసారి చూస్తే మీరు కాల్ చేయండి. నేను కావాలంటే పబ్లిసిటీ ఇచ్చినట్లుగాను కూడా ఉంటుంది, నేను ఆ నెంబర్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. వీళ్ళందరూ ఎవరైతే ఈ గద్ద గురువులు ఉన్నారో వీరందరూ కూడా ఏదైతే నెంబర్స్ పెడుతూ ఉన్నారో టోల్ ఫ్రీ నెంబర్స్, కార్యక్రమంలో మహాశివరాత్రి కార్యక్రమం లేకపోతే ఇంకో కార్యక్రమం అని చెప్పేసి వాటికి ఫోన్ చేసి అడగండి.
పలానా కార్యక్రమానికి ఎంత అవుద్ది, ఎంత ఎంత అవుద్ది అని వేల రూపాయల టికెట్లు చెప్తారు. ఉచితంగా టీయే పెట్టనటువంటి ఆశ్రమాలు అవి. టీకే ఫండ్ రైజ్ చేస్తున్నారు వాళ్ళు. యాభై వేల మంది వచ్చే అవకాశం ఉంది, ఆ వచ్చిన వాళ్ళందరికీ ఉచితంగా టీ ఇవ్వాలి, ఫండ్ రైజ్. టీయే పెట్టనటువంటి ఆశ్రమం, వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి ఆశ్రమం, డబ్బు అంతా ఏం చేస్తారు? వీరందరికీ ఏంటి అంటే డబ్బు పిచ్చి. సతీష్ అని ఒక పాస్టర్ ఉన్నాడు. పాస్టర్ సతీష్ కార్పొరేట్ స్టైల్లో పెద్ద పాస్టర్. అతడు క్రైస్తవుల్ని ఎంత దారుణంగా పీల్చి పిప్పి చేస్తాడంటే, ఈ మధ్య ఒక వీడియో కూడా వచ్చింది మీకు, రానున్న రోజుల్లో వాటికి సంబంధించి కూడా ఉంటాయి. అతడు ఏం చేస్తాడు, అమ్మా నేను మీ కుటుంబ సభ్యుడినే కదా, నేను మీ ఇంటికి వచ్చాననుకో, నా కానుక ఇవ్వకుండా ఉంటావా అంటే, ఇస్తామయ్యా, అక్కడికి వచ్చినటువంటి లక్షలాది మందితో అనిపిస్తాడు. మరి ఈరోజు ఈ సభకు వచ్చారు, మీరందరూ ఇక్కడికి వచ్చారు, నేను మీ ఇంటికి వచ్చినట్లే కనుక మీరందరూ కూడా కానుకలు ఇస్తారా అని నిస్సిగ్గుగా అడుక్కుంటున్నాడు. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఓ ఎందుకు ఇవ్వం, ఇస్తాం అని చెప్పేసి అక్కడ ఒక ఏదో ఉంటే ఆ హుండీ లాంటిది, వాళ్ళ హుండీలు నమ్మరు కాబట్టి హుండీ లాంటిది ఏదో ఒకటి ఉంటే దాంట్లో పడేస్తారు. ఇంత సొమ్ము, పది లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంటు, కోటి రూపాయల లాభం. ఉదాహరణ చెప్తున్నా, అంతకంటే ఎక్కువే ఉంటుంది. క్రైస్తవుల్ని దోచుకుంటున్న వాళ్ళు ఉన్నారు, భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి మెజారిటీ హిందువుల్ని దోచుకుంటున్న వారు ఉన్నారు. ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయాల్సింది ఎవడు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను భారతీయుడిని అనుకునేవాడు, నేను భారతీయుడిని, ప్రథమంగా భారతీయుడిని అని అనుకునేవాడు మాత్రమే. అలా కాకుండా ఈ మత్తుల్లో ఈ యొక్క దొంగ బోధకులు, గురువులు, వీళ్ళ మత్తులో పడిన వాళ్ళు ఎవ్వరూ కూడా బయటపడే అవకాశమే లేదు. చిట్ట చివరికి వారి గతి అధోగతి. ఒక ఇరవై నుంచి ముప్పై ఏళ్ల వయస్సులో ఉన్నటువంటి, యుక్త వయసులో ఉన్నటువంటి ఆడపిల్లలు, మగవాళ్ళు ఇలాంటి వాళ్ళ బారిన పడి వాల్యుబుల్ టైం అంటే జీవితంలో ఏదన్నా సాధించడానికి పునాదులు పడే టైం, ఆ టైంని వేస్ట్ చేసుకుంటూ ఉన్నారు. డబ్బులు, ఆయుష్ ఇవన్నీ కూడా. ఆ తర్వాత ఏమి ఇంకా రియలైజేషన్ అయ్యేసరికి ఇక ఏమీ ఉండదన్నమాట, ఏం పీకడానికి ఉండదు. సో అటువంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన బాధ్యత, ఉంచాల్సిన బాధ్యత మనందరిది. కాబట్టి ఈ ఈ ఈ సనాతన ధర్మంలో సన్నాసుల వేటలో భాగంగా ఈ ప్రబోధానంద అనే ఒక ఎవడైతే ఆల్రెడీ చచ్చాడో ఇప్పటికీ అతడి వీడియోలు సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. అతడి బోధకులు, అతడి ఆశ్రమం ఉందిగా, అది రన్ అవుతుందిగా, దానికి సంబంధించిన వ్యాపారం నడుస్తుందిగా, అంటే ఇటువంటి థియరీనే అందరిలో ఇంజెక్ట్ చేస్తూ ఉన్నారు. రోజుకి పది మంది అబ్బా అనుకుందాం, కనీసంలో కనీసం పది మంది ఒక ఆశ్రమం ద్వారా ధర్మద్వేషులు దేశానికి వ్యతిరేకంగా, ధర్మానికి వ్యతిరేకంగా తయారవుతూ ఉన్నారంటే ఇంకెంతమంది హిందువులు ఇతర మతాల్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు? హిందూ స్త్రీలు లవ్ జిహాదీ పేరిట ఎంతమంది పక్కకు వెళ్ళిపోతూ ఉన్నారు? ఇలాగా మొత్తం అంతా కూడా హిందూ సమాజం నిర్వీర్యమైపోతూ ఉంది. హిందూ అని ఎందుకు పర్టికులర్గా మాట్లాడానంటే ఈ భారతదేశము ఎంత సౌభ్రాతృత్వంతో పరిఢవిల్లుతూ ఉందంటే దానికి గల కారణం మెజారిటీ హిందువులు మాత్రమే. వారిని గనక తక్కువ చేసి వారిని విమర్శించి ఈ రాజకీయ నాయకుల యొక్క ఆటలో పావులై వారిని శత్రువులుగా భావించి లేదా కోర్కెల వలయంలో చిక్కుకొని మతాలు మారి లేకపోతే ఎవడికో అమ్ముడు పోయి ఈ హిందూ స్త్రీలని టార్గెట్ చేసి జిహాదీ చేయటం, ఇవన్నీ కూడా వాస్తవాలు జరుగుతూ ఉన్నాయి. మీరు మళ్ళీ ఇవన్నీ కూడా పెట్టుడు కథనాలు అంటే I will show you the proof. ఇప్పుడు ఈ మధ్య ఈ మధ్య ఈవెన్ జంతువులకు సంబంధించిన కూడా ఈ ఈ రకమైన మత ఉన్మాదాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. ఒక జూలో ఒక ఆడ మగ సింహం ఉంటే మగ సింహానికి అక్బర్ అని పేరు పెట్టారు, ఆడ సింహానికి సీత అని పేరు పెట్టారు నిర్వాహకులు. ఎవడ్రా అది పెట్టింది, ఎందుకురా అలా పెట్టారు అని అడిగితే ఆ మాత్రం సెక్యులరిజం లేదా అని మనల్ని అడుగుతారు. అదే రివర్స్లో పెట్టండి, ఆడసింహానికి మీరు అనుకునే ఆ మత పేరు, మతానికి సంబంధించిన పేరు, మగసింహానికి హిందువుల పేరు పెట్టండి. అసలు ఈ జంతువులకు సంబంధించి కూడా ఈ యొక్క ప్రోపగండా క్రియేట్ చేస్తున్నారంటే ఇది ఈ దేశంలో జరుగుతున్నటువంటి అత్యంత ప్రమాదకరమైన దాడి, అంతర్గత దాడి, విచ్ఛిన్నకర శక్తులకు ఊతమిచ్చే దాడి. సో దానికి సంబంధించిన ఒక విశ్లేషణ చూ చూడబోయే ముందు మీరు చూడొచ్చు, love jihad making Kerala girls sex slaves అంటూ ఒక చర్చ్ ఒక చర్చ్కు సంబంధించి అధికారిక ప్రకటన అది. అందులో the church said it would begin a sensitization campaign against the issue through Sunday schools అంట. ఎంతమంది ఇదవుతున్నారో ఇంకొకటి చూడండి. Nearly six thousand converted to Islam in Kerala, T O I report. అలాగే హిందూ ధర్మం నుంచి క్రైస్తవ మతంలోకి, క్రైస్తవ మతంలో ఉన్న వాళ్ళు ఇస్లాం మతంలోకి, అదే హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళు మళ్ళీ ఇస్లాం మతంలోకి, ఇలా ఎప్పుడు కూడా ఈ మతాంతరీకరణలు దేశానికి ప్రమాదమే. మతాంతరీకరణలు లేకుండా ఎవడికి వాడు, ఎవడు నమ్ముకున్నా ఎవడు ఆరాధిస్తున్నా ఆ పుర ఆ విషయాల్ని అలాగే వెళ్ళిపోతే ఈ దేశం బాగుంటుంది తప్ప ఈ నిరంతర దాడి ఏంటో నాకు అర్థం కావట్లేదు. దీని పట్ల మనం అప్రమత్తంగా లేకుండా ఏ అన్ని మతాలు ఒకటే లేరా, ఏ ఏంట్రా ఎప్పుడు చూసినా మతమే, అరే ఊరుకోరా అని చెప్పేసి కొంతమంది సెక్యులర్ కూతలు కూసే తొంభై శాతం ఉన్నటువంటి హిందువులు ఎవరైతే ఉన్నారో వారి గురించే కృష్ణుడు చెప్పాడు క్లైబ్యం మాస్మగ మహా అనే శ్లోకంలో. నువ్వు అటు కాక ఇటు కాక తేడాగాడిలాగా ఉండకరాబాయ్, లేచి నిలబడి కొట్లాడని అర్జునుడికి చెప్తాడే, ఆ అర్జునుడు అక్కడ అడ్డు పెట్టుకొని మనందరికీ చెప్తూ ఉన్నాడు. లేచి నిలబడి కొట్లాడు అంటే రాళ్ళిచ్చి కొట్టేయడం, కర్రలేసుకుని కొట్టేయడం కాదు. నీ ధర్మం పట్ల ఎవడైనా అవరోధాన్ని లేకపోతే ఎవడైనా ఒక విమర్శ చేస్తే ప్రతిఘటించేటటువంటి బుద్ధి లేదా? మీ అమ్మా నాన్న అంటే నువ్వు ఊరుకుంటావా?
అటువంటి అమ్మా నాన్నల్ని అంటే ఊరుకోనప్పుడు స్వధర్మాన్ని అంటే ఊరుకుంటున్నావంటే నిజంగా నీ అంత పనికిమాలినవాడు ఇంకొకడు లేడు. ఈ దేశంలో కేవలం సెక్యులరిజం హిందువులకు మాత్రమే ఉండటం వల్ల పట్టిన గతి కూడా ఇది. సో అలాగే మన తోటి జర్నలిస్ట్ ఈ జూకు సంబంధించినటువంటి కేసులో ఏం చెప్పారో చూడండి.
అనేది తీవ్ర వివాదాస్పదమైంది. సిలిగురి జూ పార్క్లో కొత్తగా తీసుకొచ్చిన రెండు సింహాలకు మగ సింహానికి ఏమో అక్బర్ అని, ఆడసింహానికి సీత అనే పేర్లు పెట్టారు. ఈ రెండు సింహాలని ఒకే ఎన్క్లోజర్లో ఉంచారు. దీనిపైన విహెచ్పి అంటే విశ్వ హిందూ పరిషత్ తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేసింది. అంతేకాకుండా జల్పాయిగురి కోర్టులో ఒక పిటిషన్ కూడా దాఖలు చేసింది. అది కూడా పశ్చిమ బెంగాల్ అటవీ శాఖ అధికారులు ఆ జూ డైరెక్టర్ని ప్రతివాదులుగా చేరుస్తూ ఇది మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నంలో భాగంగానే మగసింహానికి ఏమో అక్బరు, ఆడసింహానికి సీత అని పేర్లు పెట్టారంటూ ఈ పిటిషన్ దాఖలు చేసింది. ఇది వచ్చే నెల ఇరవయో తేదీ విచారణకు రాబోతోంది. అయితే ఇందులో విషయం ఏంటంటే ఈ రెండు సింహాలని రీసెంట్గానే త్రిపుర జూ పార్క్ నుంచి ఇక్కడికి తరలించారు. తరలించిన క్రమంలోనే పశ్చిమ బెంగాల్ అటవీ శాఖ అధికారులు ఈ సింహాలు రెండింటికి ఈ పేర్లు పెట్టారు అని విహెచ్పి అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. అయితే పశ్చిమ బెంగాల్ అటవీ శాఖ అధికారులు చెప్పేది ఏంటంటే ఇంకా అసలు ఈ సింహాలకి పేర్లే పెట్టలేదు మేము, ఈలోపే ఈ వివాదం అనేది రాజుకుంది అనేది వాళ్ళు చేస్తున్న వాళ్ళు ఇస్తున్న వివరణ. సో టోటల్గా ఈ సింహాలకు అసలు పేర్లు పెట్టారో లేదో క్లారిటీ లేదు, కానీ ఇది మాత్రం పెద్ద వివాదం అయిపోయింది.
సింహాలకైతే అకార్డింగ్ టు our reports సింహాలకైతే పేర్లు పెట్టడం జరిగింది. ఎప్పుడైతే అది కేసు వేయడం జరిగిందో వెంటనే దాన్ని సర్దుబాటు చర్యల్లో భాగంగా అభిప్రాయం మేము పెట్టలేదని చెప్పేసి వాళ్ళందరూ డొంక తిరుగుడు విన్యాసాలు చేస్తూ ఉన్నారు. చూసారా దేశంలో ఎంత సెన్సిటివ్గా ఇష్యూ నడుస్తూ ఉందో. దొరికిన ప్రతి చోట ఈ దేశాన్ని, ధర్మాన్ని ఎలా పడగొట్టాలని చూస్తున్నటువంటి శక్తులు మాటు వేసుకొని కూర్చుని ఉన్నాయి. నిద్రాణంలో ఉన్నటువంటి భారతీయులారా మేల్కొ మేల్కొనండి. మేల్కొనకపోతే మన భవిష్యత్తు ఎప్పటికీ కూడా చూడండి ఒక్కసారి. ఇప్పుడు మేమంతా చెప్తే ఒక వెర్షన్లో చూస్తారు కదా, ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసాక ఏంటి హిందువులు ఎందుకు మెజారిటీగా ఉండాలి, హిందువులు మెజారిటీగా ఉండటం వల్లే భారతదేశం సెక్యులర్గా ఉంది, హిందువులు మెజారిటీలుగా ఉండటం వల్లే భారతదేశం సెక్యులర్గా ఉంది, అదే హిందూ హిందూయిజం యొక్క ఔన్నత్యం. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు వీరిరువురిని తమ ఇతిహాస పురుషులుగా, జాతీయ కథానాయకులుగా అంగీకరించకపోతే వారు ముస్లింలే కారు అంటూ బాబ్రీ కట్టడము, శ్రీరాముని ఆలయాన్ని కూలగొట్టి రుజువులు రుజువులతో సహా నిరూపించిన కేకే మహమ్మద్. ఇతడు కూడా అంటే ఒక ముస్లిమే. ఎవరైతే దారి తప్పినటువంటి హిందూ ద్వేషులుగా మారిపోయిన ముస్లిమ్స్ ఉన్నారో వారికి చెబుతున్నటువంటి సందేశం ఇది. ఆయన మాటల్లోనే విందాం.
Only because it is a Hindu majority country.
Had it been a Muslim majority country, it would never have been a secular country. So this is the greatness of Hinduism, which we should realize. If Rama and Krishna, if they are not your national, I mean your Itihasa Purushas, then you are not a perfect Muslim. Indian Muslims also should have adopted Rama, Krishna and all these people and all our mythological figures as our own national heroes.
Heroes.
So there also Muslims have somehow, Muslims have, have failed to, I mean, realize the importance of the issue.
So when you're making statements like this, I'm sure you had, the left has anyway taken you on, but you've also had uh, a lot of difference of opinion that is not so uh, easy to deal with from your own community. How has that struggle been, or how have you dealt with that?
See, since I am coming from Muslim community, it's not as tolerant as Hindu community. So there will be always oppositions, there will be problems.
అది కేకే మహమ్మద్ గారు చెబుతున్నటువంటి ఒక అత్యద్భుతమైన విషయం, ఉన్న సత్యం. భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల్ని గౌరవించని వాళ్ళు వారు ఏ మతస్థులైనా సరే వాళ్ళు రియల్ పౌరులు కారు, వాళ్ళు మతోన్మాదులు అని చెప్తున్నారు.